ఈ పాపకి నాలుగు సంవత్సరాలండి. శివతాండం సూత్రము చూడకుండా చదివింది. అది చూ వినగానే ఆశ్చర్యం అనిపించింది. చూడండి, అసలు మనమందరం కూడా ఈ విధంగా మన ఇంట్లోని పిల్లలకి, పెద్దలకి, అందరికీ భగవద్గీత, రామాయణం అవన్నీ చిన్ననాటి నుండే తెలియజేస్తే తెలియజేస్తూ నేర్పిస్తూ సనాతన ధర్మాన్ని బోధిస్తుంటే ఉన్నంత విలువలతో కూడిన ఆశయాలు సాధించుకోగలరండి, ఆశయాలు సాధించగలుగుతారు. అసలు నాకైతే భలే అనిపించిందండి. మొత్తం దగ్గర దగ్గర మూడు నిమిషాలు ఉంది. దీని తర్వాత మళ్ళీ వస్తుంది చూడండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ పాప భలే చదువుతుంది శివతాండవ సూత్రము స్వామిది. అసలు నాకు చాలా భలే అనిపించిందండి. ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ. అసలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చిన్న పాప, నాలుగు సంవత్సరాల పాప అంత బాగా చెప్పిందండి. అందరికీ షేర్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేయనా లైక్ చేయకపోయినా, కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, అందరికీ షేర్ చేయండి. చిన్నపిల్లలకు నేర్పించండి ఇప్పటి నుంచి అయినా కూడా. ఫోన్లు ఇచ్చి గేమ్స్ ఆడుకోమని ఆ వీడియోస్ ఈ వీడియోస్ చూడనివ్వకుండా ఇలాంటి భగవద్గీత అవన్నీ ఇప్పుడైనా పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి, అందరూ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం చదువుతారు కాబట్టి ఇలా నేర్పించండి, చాలా మంచిది. అసలు నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో నేను సబ్స్క్రైబ్ కూడా నేను అడగను, ఎందుకంటే అందరికీ షేర్ చేయండి. చిన్న చిన్న పిల్లలు ఫోన్లు చూసి అన్నం తినటము అలా చేస్తున్నారు కదా, అవన్నీ మానేసి చక్కగా ఇలా పిల్లలకి ఫోన్లో కూడా ఇయ్యే ఇలాంటి సూత్రాలు, అలాగే భగవద్గీత అవన్నీ వినిపించి ఇలా అని చదివించడం అలా చెయ్యండి. ఆ పాప చూడండి ఎంత మంచిగా అసలు ఆపకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా చదువుతుంది. నేను ఇప్పుడు చెప్పడం కూడా ఆపుతున్నాను, ఆ పాప అయితే మూడు నిమిషాలు ఆపకుండా అసలు ఎంత బాగా చెప్పిందో, నాకు బాగా నచ్చిందండి. ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఈ లాంగ్ వీడియోస్ చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఆ పాప ఇప్పుడు చదివింది. అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎవరైనా కామెంట్ చేయాలనుకుంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయాలి. అది ఏంటంటే ఎవరెవరు చూసారో తెలియడం కోసం ఆ కామెంట్ అయినా అడుగుతున్నా, లేదంటే అది కూడా అవసరం లేదండి. సరే ఫ్రెండ్స్, మొత్తం ఆ పాపది వినండి, మీకే అర్థమవుద్ది. సరేనా ఫ్రెండ్స్?
మన్నినాదవద్దవే జగారి చంద్రతాండవం తనోతు శివా శివం. జటాకటాహ సంభ్రమ భమన్నిలింపనిర్జల్ విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధల్ దగద్దగద్దగజ్జలల్లలాట భట్టపాలకే కిశోర చంద్రశేఖరేల దీప్తీశ్వరం మమ ధరాధరిణ నందిని విలాస బండ బండుల స్ఫురద్దికంత సంతరి ప్రమోదమాన మానసే లిపాకటాక్షి ధోరణి నిరుద్ధ ధరాపతి క్వచిద్దిగంబరే మనో వినోదమేతు అస్తు నీజతా భుజంగ పింగళ స్ఫురఫల మలిప్రభా కదంబ కుంకుమద్దవ ప్రలిప్త దివ్వధూముఖే మదాంది సింధుల స్ఫుర ప్రభుత్తరి హబే దురే మనో వినోదమద్భుతం బిభర్దుభూత భర్తరి సహస్రనోచన ప్రభిత్తి శీశిలి కశీకల పిశూన ధోలి ధోరణి విధూషరాగ పీఠవో భుజంగరాజమాలయ నిబద్ధ జాత ఝూతకాశిలీచయాయత చగోళబంధు శేఖరః లలాల చత్వరద్దరద్ధమంజయ స్ఫులింగభ నిపీత పంచసాయకం నమన్న లింపనాయకం సుగామలోకలేకయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజతాలక్ మాస్తు నః. కలాల బాల పత్రిక దగద్ద గద్ద గద్ద ధనంజయాహుతి కృత ప్రచండ పంచశాయక ధరాధరింద్ర నందని కుచాగ్రజిత్త పత్తకాప కల్పనైక శిల్పనీతి లోచనే తీల్మమా నవీ మేఘమండలి నిరుద్ధ తుల్ధరస్ఫుల కుహూని సీకనీతమ ప్రబద్ధ బద్ధ కండలా లింపని చలి జలచ్చనోక కీర్తి సింధు కలాన దాన బంధురాశియం జగద్దురం తర ప్రఫుల్ల లీల కంకజ ప్రపంచ కాళిమ ప్రభ వలంబికంత కండలీలుచి ప్రబద్ధ కండల శరచిదం పులచిదం భవచ్చిదం అకర్చిదం గజచ్చిదం గజచ్చిదం తమంతకచ్చిదం భజ అఖల్వ శల్వ మంగళా కళా కదమ్మ మంజల్ రసప్రభా హమాదులి విజిందయ మధువ్రతం ఇష్మాంకతం పురాంతకం భవాంతకం మతాంకకం దగాంతకాం దగాంతకం తమం తకాంతకం భజ జయ ప్రమిభ్రమభుజం మరస్ఫురద్దగద్దగ ధిమి ధిమి కరాల బాల హవ్యవా ధిమి ధిమి దివిద్యం గుంగ మంగళధ్వని ప్రవర్తయ చండతాండ వశివ విజప్లిభిత్త కల్పయోల్ భుజంగమూర్తి కర్షజో ధరిస్తన శుభిక్షిపచ్చ పచ్చయో విరాల వింద పశిషి రిసామహి మహేంద్రయో జదాశయం భజామ్య లింపన ధన గలీ కదం మమోల మల్లికా నికుంబరం మధుస్త్రియా మనోహన తనోతు నో మనో విదం విదో నివిశైలిసం పరం పదం వదం విదర్శి శాచయ.